జూబ్లీహిల్స్‌లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయంతో ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ శ్రేణుల సంబరాలు జరుపుకున్నారు. రాజన్న siricilla జిల్లా ఎల్లారెడ్డిపేటలో తాజా ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఎల్లారెడ్డిపేట మండలంలో కాంగ్రెస్ కార్యకర్తలు భారీగా సంబరాలు నిర్వహించారు. మండల కాంగ్రెస్ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దుమ్మటి నర్సయ్య ఆధ్వర్యంలో పాత బస్టాండ్ వద్ద పార్టీ శ్రేణులు టపాసులు పేల్చి, స్వీట్లు పంచిపెట్టి పరస్పరం శుభాకాంక్షలు చెప్పుకున్నారు. జూబ్లీహిల్స్ ఓటర్లకు మండల కాంగ్రెస్ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సద్ది లక్ష్మారెడ్డి పేర్కొన్నారు, జూబ్లీహిల్స్ ఓటర్లు అభివృద్ధి, సంక్షేమ రాజకీయం కోసం కాంగ్రెస్ను విశ్వసించి నవీన్ యాదవ్కి మద్దతిచ్చారని, పది సంవత్సరాల కాలంలో మాజీ సీఎం కేసీఆర్ చేయలేని అభివృద్ధిని ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చేసి చూపుతారని నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో జూబ్లీహిల్స్ ప్రజలు మంచినీటి సమస్యలు, ప్రాథమిక వసతుల లోపం, సంక్షేమ పథకాల నిర్లక్ష్యాన్ని తమకు తెలిపారని అన్నారు. ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, చదువుకున్న యువతకు హామీ ఇచ్చిన ఉద్యోగాలు ఇవ్వలేదని ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు అని గుర్తు చేశారు. అలాగే బాకీ కార్డులపై బీఆర్ఎస్ చేసిన ప్రచారాన్ని ప్రజలు పూర్తిగా తిరస్కరించారని చెప్పారు. రేవంత్ రెడ్డి ప్రజాపాలనను చూసి ఊరలేక బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేయడానికి ప్రయత్నించింది. కానీ ప్రజలు అది పట్టించుకోలేదు, మమ్మల్ని నమ్మారు అని అన్నారు. ఒక నెలలోనే రెండు వందల కోట్ల అభివృద్ధి పనులు ప్రారంభం అని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దుమ్మటి నరసయ్య దుమ్మటి నరసయ్య మాట్లాడుతూ, ఎన్నికల ముందు నెల రోజుల వ్యవధిలోనే సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్లో రెండు వందల కోట్ల విలువైన అభివృద్ధి పనులు ప్రారంభించారని తెలిపారు. మాజీ క్రికెటర్ అజారుద్దీన్ను మంత్రిగా చేసే అవకాశం ఇచ్చిన ఘనత కూడా రేవంత్ రెడ్డిదని గుర్తు చేశారు. కాంగ్రెస్ అంటే అభివృద్ధి, కాంగ్రెస్ అంటే సంక్షేమం అని పేర్కొన్నారు. ఇక రేవంత్ రెడ్డి నాయకత్వంలో మంత్రులు అజారుద్దీన్, ఎమ్మెల్యే నవీన్ యాదవ్ కలిసి జూబ్లీహిల్స్ను హైటెక్ మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎర్రగడ్డలో ఎనిమిది బూత్లకు ప్రత్యేక ఇన్ఛార్జీలు కీలక పాత్ర వహించిన జిల్లా నేతలను ప్రశంసించారు. siricilla శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి, వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వం విప్ ఆది శ్రీనివాస్ కలిసి జూబ్లీహిల్స్లోని ఎర్రగడ్డ ప్రాంతంలోని ఎనిమిది బూతులకు ప్రత్యేక ఇన్ఛార్జీలుగా పనిచేసి నవీన్ యాదవ్ గెలుపు కోసం భారీగా కృషి చేశారని నాయకులు వెల్లడించారు. వారి పర్యవేక్షణ, బూత్ స్థాయి సమన్వయం, స్థానిక నాయకులతో సమిష్టి వ్యూహాలు విజయంలో కీలక పాత్ర పోషించాయని పార్టీ శ్రేణులు తెలిపారు. ప్రముఖ నేతలు పాల్గొని సంబరాల్లో ఉత్సాహాన్ని రెట్టింపు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు షేక్ గౌస్బాయ్, A M C vice president Gundadi Ramreddy, town Congress అధ్యక్షులు బాబు, కాంగ్రెస్ నాయకులు బండారి బాలరెడ్డి, అనేక మంది మండల గ్రామస్థాయి కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొని విజయోత్సవాలు జోస్ పెంచారు.
జూబ్లీహిల్స్‌లో కాంగ్రెస్ విజయం రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ శ్రేణులకు ఉత్తేజం కలిగించినప్పటికీ, ప్రత్యేకించి siricilla జిల్లాలోని ఎల్లారెడ్డిపేటలో జరిగిన సంబరాలు ఆ విజయం ఎంత విస్తృతంగా ప్రతిధ్వనించిందో స్పష్టం చేశాయి. నవీన్ యాదవ్ గెలుపుతో జూబ్లీహిల్స్లో అభివృద్ధికి కొత్త దిశ మొదలవుతుందని కాంగ్రెస్ నేతలు నమ్ముతున్నారు. Bureau report, SPURTHI INDIA NEWS, siricilla జిల్లా ప్రతినిధి మహేష్ నివేదిక. Stay tune SPURTHI INDIA NEWS. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు. మీ ఊర్లో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు SPURTHI INDIA NEWS desk number nine five eight one double three double two double three two వాట్సాప్లో వీడియోల వివరాలు, ఫోటోలు పంపగలరు. స్క్రీన్పై నంబర్ నోట్ చేసుకుని పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు, ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం, మీ చుట్టుపక్కల జరిగే వార్తలు వాట్సాప్కు పంపండి. లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో స్ఫూర్తి ఇండియా న్యూస్ అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావలెను. పూర్తి వివరాలకు సంప్రదించండి H R SPURTHI INDIA NEWS, S R I N I S D A R I S T U T S Srinivas Gmail dot కామ్కు మీ రెజ్యూమ్ మెయిల్ చేయగలరు. వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చి nine five eight one double three double two double three టూలో కూడా సంప్రదించవచ్చు. ఈ నెంబర్తో ఆఫీస్ డిస్కనెక్టే ఉంటుంది. మీకు రిప్లై లేట్ కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్.
గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Congress party Congress party Congress party. Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఎర్రగడ్డ ప్రచారానికి వెళ్ళడం జరిగింది. ఆ రోజు మేము అప్పుడు ఇంత మెజారిటీ తోటి గెలుస్తారని మేము అనుకోవడం జరిగింది. ఆ ప్రజలు కూడా, ఎర్రగడ్డ ప్రజలు కూడా ఆశీర్వదించారు. మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ముందే చెప్పిండు, నేను జూబ్లీహిల్స్ను ఒక రకంగా డెవలప్ చేస్తా, మీరు నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, దీన్ని ఏదా ఏ విధంగా చేస్తానో మీకు చేసి చూపిస్తా, నవీన్ యాదవ్ను గెలిపించండి అని కోరడం జరిగింది. అదే విధంగా ఆ ప్రజలు కూడా ఆశీర్వదించి నవీన్ యాదవ్ను భారీ మెజారిటీతో గెలిపించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రజల మాకు పది సంవత్సరాల పాలనలా ఈ ఏరియాల సీఎం కేసీఆర్ ఒక్కసారి కూడా పరామర్శించిన పాపాన పోలేదు. మంచినీటి సౌకర్యం కూడా మాకు లేదు. పిల్లలకు బియ్యం తిందామంటే బియ్యం కూడా లేదు. కొత్త రేషన్ కార్డు ఇస్తా అని చెప్పిండు కానీ పది సంవత్సరాలల్లా రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక ఇత్తు బియ్యం కూడా రాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ రాగానే బియ్యం ఇచ్చు రేషన్ కార్డులు పంపిణీ చేసిండు. బియ్యం సన్న బియ్యం తింటున్నాం మేము. గరీబ్లకు మంచి చదువుకున్న పిల్లలకు నౌకర్లు కూడా ఇస్తుండు. ఆయన ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నాడు, అది కూడా ఎగ్గొట్టిండు. ప్రజలందరూ గమనించి బాకీల కార్డు బీఆర్ఎస్లు పంపిన కార్డు కూడా మాకు చూపించిండ్రు. దొంగలకు ఎట్లా దొరుకుతుంది అంటే దొంగ తొవ్వ దొరుకుతుంది, మంచోళ్లకు మంచి తొవ్వ దొరుకుతుంది. రేవంత్ రెడ్డి వచ్చి ఇరవై మూడు నెలలైంది. ఇరవై మూడు నెలల్లో గిన్ని నౌకర్లు ఇచ్చిండు, గిన్ని మన రేషన్ కార్డు పంపిణీ చేసిండు. అందరము ఉల్లాసంగా సంతోషంగా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది, కట్టుకుంటున్నాం లేని వాళ్ళము. మంచి పరిపాలన చేస్తే ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు అనవసరంగా బదనాం చేస్తుండ్రు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పలా పెట్టినా కూడా రేవంత్ రెడ్డి మంచి ఒకవైపు డెవలప్ చేస్తుండు, ఒక వైపు మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తుండు. కాబట్టి ప్రజలు అన్ని రకాల ఆలోచన చేసి మా నవీన్ యాదవ్ను గెలిపించినందుకు మా ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికలోపట నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు అత్యధికంగా ఘన విజయం సాధించడం జరిగింది. ఎందుకంటే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెల రోజుల క్రితమే రెండు వందల కోట్లతోటి అభివృద్ధి పనులను అక్కడ చేపట్టడం జరిగింది. ఆ రోజు రెండు వేల ఇరవై మూడు లోపట మా అభ్యర్థి అజారుద్దీన్ గెలిపిస్తే మంత్రిగా తీసుకొస్తానని వాళ్లకు హామీ ఇచ్చి ఎన్నికలు జరగకముందే అజారుద్దీన్ మంత్రి చేసి వాళ్ళ ముందరికి తీసుకొచ్చినటువంటి ఘనత మా రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. ఆ విధంగా మా నవీన్ యాదవ్ కూడా సేవా ధార్మిక కార్యక్రమాల లోపల ఐదు వందల మంది విద్యార్థులను ఇప్పటికీ చదివిపిస్తుండు. మొన్న వెయ్యి మంది వారికి మహిళలకు శ్రీమంతం కార్యక్రమం కూడా చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే అభివృద్ధికి పట్టం కడుతుంది అనేటువంటిది ఈ రోజు జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రజలు నమ్మిరు కాబట్టి ఇంత మెజారిటీ తోటి గెలిపించడం జరుగుతుంది. మా ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే, మా కేకే మహేందర్ రెడ్డి siricilla నియోజకవర్గం ఇన్ఛార్జ్, వీరిద్దరు కూడా మరి ఎర్రగడ్డ లోపల ఉండి ఎనిమిది బూతులను వాళ్ళు సొంతంగా తీసుకొని అక్కడ మా మండలాలకు సంబంధించినటువంటి ప్రజలను కూడా నాయకులను అక్కడికి పిలిపించుకొని ఎన్నికల ప్రచారం లోపల ఉపయోగించుకోవడం జరిగింది. అక్కడ ప్రజలతోటి మేము కూడా మమేకమైనం. వారందరూ కూడా అభివృద్ధిని కాంక్షించి ఈ రోజు జూబ్లీ హిల్స్ లోపల పెద్ద ఎత్తున ఘన విజయం మా నవీన్ కుమార్ గారికి కట్టబెట్టడం జరిగింది. ఇప్పటి నుండి ఆ నియోజకవర్గం లోపల మంత్రి అజారుద్దీన్ గాని, మరోవైపు నవీన్ యాదవ్ గాని ఎమ్మెల్యేగా ఇరు వర్గాలు కూడా విపరీతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. గత ఇరవై మీరు నాలుగు సార్లు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చారు ప్రజలు అక్కడ. ఈసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఏంది, మా పిసిసి అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ అంటే ఏంది, శ్రీనివాస్ మహేష్ కుమార్ గౌడ్ అంటే ఏంది అనేటువంటిది ఈ రోజు నిరూపణ అవుతుంది. తప్పకుండా రానున్నటువంటి రోజుల లోపల జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఒక మంచి నియోజకవర్గంగా అభివృద్ధి చెందుతుందనేటువంటి ఆకాంక్షిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.